श्रीगुभ्यो नम हरि ओ नमः नम श्रीमहासस्वत श्री नम हरि ओ आदि नविभास्कर दिवाक मांड सबता हतीक्षण शिहिरो జగత్తం భా సంహత్త మహసా ప్రణమామితమాదిత్యం బహిరంతస్త రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరంలో ముందుగా శని ఎట్లా ఉన్నాడో చెప్పుకుందాం ఈ రా ఏ రాశికి ఎట్లా ఉన్నాడు శని ముందు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అయితే దానికి ముందుగా ఒక విషయం చెప్పుకున్నాం ఎట్లా అంటే అసలు రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రెండు వేల ఇరవై ఐదు టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా గ్రహస్థితులు పూర్తిగా బాగాలేవు ఈ గృహస్థితులు బాగా లేకపోవటం కారణం ఏంటంటే ముందు స్వార్థం అనేది బాగా ఎక్కువగా పెరిగిపోయింది ప్రతివాడు ఎట్లా ఉన్నారంటే తనకంటే ఎక్కువ వాడిని చూసి వాడిలాగా నేను ఎట్లా అవుతాను ప్రతివాడు కూడా ఆలోచన ఎట్లా ఉంది కొన్ని కోట్లు టాటా బిర్లా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు మరి లేకపోతే సినిమా యాక్టర్లో ఉన్నారు లేకపోతే రాజకీయ నాయకులు ఉన్నారు వాళ్ళు వందల కోట్లలో ఉంటున్నారు మనం కూడా ఎట్లా పెరగాలి అనేటువంటి ఆలోచన ప్రతివాడికి వస్తుంది కొంతమందికేమో ధర్మమైన మార్గంలో వస్తుంది కోట్లు బిజినెస్ ద్వారా రావచ్చు బిజినెస్ ద్వారా బిజినెస్ వ్యాపారం ద్వారా కూడా కొన్ని పొరపాట్లు చేస్తే కూడా రావచ్చు అదే యాక్టర్లు అనుకోండి వాళ్ళ మంచి యాక్టర్ అయితే వాళ్ళకి నేల ఒక వేషానికి ఎంత తీసుకుంటారు అట్లా కూడా వాళ్ళు సంపాదించుకోవచ్చు కానీ మనమందరం కూడా అట్లా సంపాదించుకోవాలంటే అవుతుందా కాదా అనే ఆలోచన లేదు ఎప్పుడు కూడా ఏమవుతుందంటే వాళ్ళ పరిస్థితి ఏం చేయాలంటే ప్రతి వాళ్ళు కూడా మనకంటే కింద వాడిని చూసి మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం మనకంటే కష్టపడే వాడిని చూసి ఇబ్బంది పడేవాడిని చూసి వాడికి ఏదైనా సహాయం చేద్దాం అనే మనస్తత్వం ప్రతి వ్యక్తికి ఉండాలి మనకంటే గొప్పవాడిని చూసి మనం వాళ్ళగా ఎట్లా అవుతాం అనుకోవటం మంచిది కాదు మనకంటే తక్కువ వాడిని చూసి మనం బాగున్నాం మన చేత సహాయం మనం చేద్దాం అనుకుంటే దీన్ని చూస్తే కోటీశ్వరుడు కూడా మిగతా వాళ్ళు సహాయం చేస్తాడు ఇప్పుడు ఎట్లా ఉందంటే ఒక పెద్ద వ్యాపారస్తుని ఉన్నాడు అనుకోండి అతని దగ్గర ఒక వర్కర్ ఉంటాడు పనిచేసేవాడు వాడికి నెలకి పాతి వేలో ముప్పై వేలో జీతం ఇస్తారు ఈ పాతి వేలు ముప్పై వేల జీతం కరెక్ట్గా నెలకి ఫస్ట్ దానికి ఇవ్వడు మొత్తం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు అంటే మొత్తం ఇచ్చేస్తే మళ్ళీ బయటికి వెళ్ళిపోతాడేమో సగమే ఇస్తాడు మళ్ళీ ఫస్ట్ తారీఖు వచ్చే లోపల కానీ మిగతా సగం ఇవ్వడు సరే ఫస్ట్ తారీఖు లోపల మిగతా పోయిన నెలవి ఈ నెల రెండో నెల చివరి దాకా ఇస్తే ఈ నెల దాకపోతాయి అట్లా చేసి ఇట్లా చేసి వర్క్ పనిచేసేవాడికి రెండు నెలలో మూడు నెలలు సరిగ్గా జీతం ఇవ్వక వీడు బయటికి పోతే బతకలేని బాధ ఇది మానుకొని వెళ్ళారనుకోండి మరి ఎట్లా జరుగుతుంది పెళ్ళాం పిల్లలు ఉన్నారు బతకాలి ఎట్లా బతకాలి ఇస్తాడే ఉన్నవాడే కదా ఏదో రకంగా ఇస్తాడే వాళ్ళ దగ్గర ఇప్పుడు లేదేమో తర్వాత ఇస్తాడు ఇస్తాడే ఆశపడి తినో తినకో పని చేస్తాడు వీ బాధ ఇది కష్టపడి పని చేసుకునే వాడి పరిస్థితి ఉంటాయంటే తను ఎక్కడైతే పని చేస్తున్నాడో అతను ఇస్తేనే ఇతను బతకగలుగుతాడు లేకపోతే బతకలేడు కాదని ఇంకో చుట్టూ పోదాం అంటే సగం జీతం ఇవ్వలేదే వెళ్ళిపోతే అది కూడా ఇవ్వడేమో ఒకటో తీసుకున్నాం ఇట్లా జరిగి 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 చెరుక ఎవరు రెండు నెలలో మూడు నెలలు నాలుగు నెలలో ఆపుకుంటాడు అదే తన దగ్గర వర్కర్ ఉంటాడు కదా ఆ వర్కర్ దగ్గర నీ వస్తువులు ఏమన్నా ఉన్నాయో ఏదైనా చెడిపోతే ఆ డబ్బులు ఇది పదాంత వచ్చావు ఇది చెడిపోయింది ఇది లక్ష రూపాయల వస్తువు నీకు మూడు నెలల జీతాలు ఎక్కడే ఇవ్వమంటావా అంటాడు వీడిని ఈ విధమైన ఇబ్బందులు పెట్టడం ఎక్కువైపోయింది కొన్ని వస్తువులు ఎట్లా ఉంటాయంటే సెల్ ఫోన్ అనుకుందానికి వస్తే పోత ఫోన్ అయినా ఎలక్ట్రానిక్ వస్తువు చెడిపోతుంది మంచి చేతి కూడా ఇంతలో కూడా చెడిపోతుందేమో ఆలోచించట్లా వాడి చేతిలో చెడిపోయింది కాబట్టి వాడితే బాధ్యత ఈ రకంగా ఆలోచించి నే లేకపోతే వాడు బ్రతకలేడు అనుకుంటున్నాడు నా దగ్గర పనిచేసేవాడు నా నుదులు పెడితే వాడు బతకలేడని అతను అనుకుంటాడు ఏం చేస్తాడు చూస్తాడు చూస్తాడు రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలో ఐదు నెలలో చూస్తాడు జీతం పోతే ఏం చేస్తాడు వాడు మానుకొని బయటికి వెళ్ళిపోతాడు బయటకెళ్ళిపోయి అంత జీతమైన మా చేస్తాడు ఈ విధంగా ఎప్పుడు కూడా ఒకటి మనిషికి కావాల్సిన ఏమిటి అనేది ముందు ఆలోచన ఎవ్వరికి ఉండలే ఇప్పుడు కూడా మన దగ్గర వాడు ఉన్నాడంటే వాడు ఫస్ట్ పడుకోకూడదు వాడు సుఖంగా తినాలి బతకాలి కాదు వాడికి ఏదైనా నల్ జీతం కాకుండా ఇంకా కొద్ది గొప్ప మనం ఇద్దామనేటువంటి మనస్తత్వం ఉండాలి అట్లా ఉంటే నీ దగ్గర వర్కర్ మానుకొని వెళ్ళిపోడు అదే కాదు నీ వర్క్ ఖచ్చితంగా బాధ్యతగా చేస్తాడు అది ఆలోచించట్లే ఎంతసేపు జీతం సరిగా ఇవ్వకుండా వాడిని ఇబ్బంది పెట్టి వాడు వెళ్ళిపోకుండా నేను బ్లాక్ చేస్తున్నాను వాడే వాడు ఉంటాడు అనేటువంటి దురాలోచన దురాలోచన ఉంటుందో వాడిని ఇబ్బంది పెట్టడమే దురాలోచన దూరాలోచన దూరంగా ఆలోచించే ఆలోచన ఏంటంటే నువ్వు వాడికి ఇచ్చే జీతం కాక అది నీ వర్కింత చేస్తే నీకు అంత ఇస్తాను రా ఇట్లా సహకారం చేస్తూ ఉండటం పోయి ప్రతి వాళ్ళకి ఏమవుతుంది అంటే తన దగ్గర పనిచేసేవాళ్ళు తను దొక్కేయాలి తర్వాత ప్రతివాడు కూడా ఏం చేస్తాడు వీట చేస్తుంటే నా బోనంలాగా నేను కూడా ఉండాలని వీడు అనుకుంటాడు ఇందువల్ల ప్రతి చోట ఇదే గొడవ గొడవ రాష్ట్రంలో ఉన్నవాడు కేంద్రానికి పోవాలనుకుంటాడు మన దేశం వాడు ఇంకో దేశాన్ని కొట్టాలనుకుంటాడు ఇట్లాంటి స్వార్థాలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వస్తుంది దీనివల్ల కట్టుకో కొట్టుకోవడం తన్నుకోవడం చంపుకోవడం పుడుచుకోవడం యుద్ధాలు చేసుకోవడం ఇవి జరుగుతున్నాయి దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా నువ్వు చేసే పాపం వల్లే తోలుంది ఏ జీవరాశిని కూడా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి నోరు లేని మూగ జీవాలు ఉన్నాయి ఏ జీవరాశిని కూడా కష్టపెట్టకుండా మనం ఉంటే అందరూ బాగుండాలని కోరుకుంటే మనం బాగుంటాం అందరూ బాగుంటారు ఇది లేకుండా ప్రతి వాళ్ళకి స్వార్థం అందరికంటే నేను పెరగాలి ఇటువంటి దురాలోచన వచ్చి ప్రపంచం మొత్తం నాశనమైపోతాల దగ్గరకు వచ్చింది ఇదివరకు రెండు ప్రపంచ యుద్ధాలు వచ్చినాయి మూడో ప్రపంచ యుద్ధం వస్తుందేమో అంత భయంకరంగా ఉంది పైన బంగారం వచ్చేప్పటికల్లా విపరీతంగా పెరిగిపోయింది ఓనే బంగారం ఒక్క గొలుసు కొనుక్కోవాలంటే నాలుగు లక్షలు అవుతుంది నాలుగు లక్షలు పెట్టి గొలుసు కొనుక్కోని మెల్ల వేసుకుంటే గొలుసు పోయే దొంగలు తయారైనారు దొంగలు ఎక్కువైన అయినారు మంచి వాటి తక్కువైనారు దీనివల్ల చాలా నష్టం కష్టం ఎక్కువ అవుతుంది ఇది బాగా గ్రహించుకొని ఉదార స్వభావం ఎవరికైనా మనం సహాయం చేద్దాం ఒకటి నీ ఇష్ట దైవాన్ని పూజిద్దాం ఒకటి తల్లిదండ్రులకు అన్నం పెడదాం ఒకటి భార్యను జాగ్రత్తగా చూద్దాం ఒకటి ఇటువంటి స్వభావాలు మనకు గనక ఉంటే మనకు ఎటువంటి నష్టాలు రావు ఇట్లా ఉండే అప్పుడు జాతకం చూపించుకుంటే మీరు అన్ని విధాలు బాగుంటారు స్వస్తి రెండు వేల సంవత్సరం ఈ సంవత్సరం మొత్తానికి శని ఎట్లా ఉన్నాడు అనేది కావాలి శని ఒక రాశిలో రెండు సంవత్సరాల ఆరు నెలలు ఉంటాడు ఈ శని మార్చి ముప్పైవ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు శని మీనానికి వస్తే ఈ శని వల్ల వచ్చే ఇబ్బందులు కష్టాలు ఏమిటి అసలు శని వల్ల వచ్చే కష్టాలు ఏంటో ముందుగా తెలుసుకోండి ముందు చూపుతున్నా శని వల్ల కష్టము ఉంటుంది సుఖం ఉంటుంది రెండు ఉంటాయి ఎట్లా ఉంటాయి అనేదానికి చెప్పాలి ఇప్పుడు నువ్వు ఎవరికి ఎటువంటి ద్రోహం పాపం చేయకుండా ఉంటే నిన్ను శని లాభింపజేస్తాడు నీకు బాగా డబ్బులు వస్తాయి నువ్వు చేసే వృత్తిలో బాగా పైకొస్తావు కానీ నువ్వు ఏదైనా మహాపాపం చేస్తే కొంతమంది ఉన్నారు ఒక ఆడ మనిషి ఉందండి ఎవరు లేనప్పుడైతే ఆ పిల్లల్ని చెరగొట్టేసేస్తాడు ఎవరు చూడలేదు కదా అనుకుంటాడు కానీ ఎవరు చూడకపోతే కూడా నువ్వు ఆ అమ్మాయిని చేసిన ఇబ్బంది పాపం అనేది ఏలునాడుసిన టైంలో నీకు ఇబ్బంది కలుగుతుంది ఎవరి సమ్మన్నా దోచుకున్నావు దొంగతనం చేశావు ఏలు నాడు టైంలో నీకు ఇబ్బంది కలుగుతుంది అదే తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదు ఏళ్ళనాడు సెలలో కష్టం వస్తుంది భార్యని బాగా హింసించావు భార్య నువ్వు కొడితే నేను తిరిగి భార్య కొట్టలేదు ఆడ మనిషి మగవాడిని కొట్టలేదు ఏం చేస్తుంది ఏడుస్తుంటే కూర్చుంటుంది ఇంత భార్య ఇబ్బంది పెడితే కూడా నీకు ఏనాడు సో కష్టం వస్తుంది అయితే అదే శని పట్టాడా నాకు అంటారు శని పట్టాడు ఏ కష్టం వచ్చిందో శని పట్టాడు శని పట్టాడు అనేది కాదు శనిని నువ్వు పట్టావు నువ్వు అర్థం చేసుకోవట్లే శని నువ్వు పట్టావు ఎట్లా పట్టావు నీవు పాపం చేసి ఆ పాపం నిన్ను అలవింపజేస్తున్నాడు శని అనేది నీకు తెలియటలా శని నువ్వు చేసిన పాపం ముప్పై ఏళ్ళకోసారి ఏళ్ళనాడు శని వస్తుంది ప్రతి మానవుడికి ముప్పై ఏళ్ళకోసారి దాదాపు అరవై ఏళ్ళు కష్టంగా ఉంది అదే వంద సంవత్సరాల బతికే వాళ్ళకి అయితే మూడు సార్లు వస్తుంది ఏలునాడు శని ఈ ఏలనాడు ఇప్పుడు చాలా కష్టం చాలా బాధలు పడుతున్నారు జనం ఇప్పుడు ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి శని బాగాలేదు ఏ రాశి వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది దాని గురించి ముఖ్యంగా చెబుతాం తులారాశి తులారాశి కూడా శని బాగానే ఉన్నాడు తులారా రాశి కూడా శని బాగానే ఉన్నాడు కానీ ఈ తులారాశి వాళ్ళు కూడా ఏం చేయాలి అంటే ఎప్పుడు ఒకటే చెబుతున్నా నా రాశి దండి అంటాడు మీ నాన్న పేరు పెట్టారనుకుందాం మీ నాన్న పేరు పెడితే నీ రాశి అట్లా కాదు పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైము దాని ద్వారానే రాసి వస్తుంది అట్లా కాకుండా ఇష్టం వచ్చినట్లుగా పేర్లు పెట్టుకొని నాకు ఈ రాశి అనుకోవటం మంచిది కాదు పద్ధతి కాదు నీ రాశి ఎట్లా ఉందో చూడాలి అనుకుంటే ముందు హస్త సాముద్రిక ద్వారా కూడా మీ జాతకం చూపించుకోవడం చాలా మంచిది ఎందుకంటే దేనికి డేట్ ఆఫ్ బర్త్ తేడా పడ్డ హస్త సాముద్రికలో మాత్రం ఖచ్చితంగా వస్తుంది జాతకం చేతి ద్వారా నీ జాతకం మాత్రం క్లియర్గా వస్తుంది అది క్లియర్గా రావాలి అంటే హత్య సామగ్రి ద్వారా నేను జాతకం చూపించుకోండి ఏమండి బాగుండడం కూడా ఎందుకు చూపుతున్నారని మీరు అడగవచ్చు ఈ సంవత్సరం చెప్పాలంటే చాలా ఘోరాతి ఘోరంగా ఉంది ఇప్పుడు యుద్ధాలు ఎట్లా ఉన్నాయి ఏ అమెరికా వాళ్ళు ఉన్నారు కొట్టుకోమంటాడు బాగా నష్టం జరిగిన తర్వాత ఆపే అంటాడు కొట్టుకునేటప్పుడేమో కొట్టుకుంటానికి సహాయం చేస్తున్నారు బాగా నష్టపడి తర్వాత ఆపేయమంటున్నారు పోనీ ఏదన్నా మంచిగా ఉన్నా జరిగిందా లేదు చెడు జరిగింది ఇట్లా ప్రతి వాళ్ళకి కూడా ఏదో రకమైన ఇబ్బంది ఖచ్చితంగా వస్తుంది మరి ఆ ఇబ్బంది నుంచి బయటపడాలి అనేటట్లయితే ఏమవుతుంది ఇప్పుడు పక్క ఇల్లు తగలబడితే ఏమవుతుంది ఆ సగం అన్నింటి కూడా తగులుతుంది కాబట్టి మన ఇంట్లో నలుగురు ఉన్నారు నలుగురిలో ఒక జాతకం బాగుండకపోతే అవుతుంది అది అందరికీ ఉంటుంది అందువల్ల ఈ తులారాశి వాళ్ళు కూడా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం తర్వాత ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు వేళ్ళ సూర్య నమస్కారాలు చేయండి ఇట్లా చేస్తే మీకు అన్ని విధాలు బాగుంటుంది స్వస్తి